అందరికీ నమస్కారం. గత 2 నెలలుగా చెమటోడ్చి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకునికి నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఎన్నిక కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రాహుల్ గాంధీ గారు, మన ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈరోజు తెలంగాణలో అధికారం చేపట్టడం జరిగింది. మరి దీన్ని పురస్కరించుకొని కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా 2 నెలలుగా కష్టించి చెమటోడ్చి మరి ఈరోజు ఎన్నిక కాబట్టి ప్రజలందరినీ కూడా ఈ ఎన్నికల్లో పాల్గొనే విధంగా మనందరం కూడా కృషి చేయాలని, అదేవిధంగా ఏజెంట్ ఫారాలు ఎవరికన్నా లేకపోతే వెంటనే నాకు ఫోన్ చేసినట్టయితే మళ్ళీ మీకు ఏజెంట్ ఫారాలు కూడా అందజేయడం జరుగుతుంది. ఇంకేదన్నా ఇబ్బందులున్నా కూడా నాకు ఫోన్ చేయాల్సిందిగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి నాయకునికి తెలియజేస్తూ, నేను ఎప్పుడు కూడా ఫీల్డ్లోనే ఉంటాను. ఈరోజు సాయంత్రం వరకు మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి అనుమానాలున్నా వెంటనే నాకు తెలియజేయాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ, అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలని, అందరూ కూడా ఏజెంట్ల ఫారాలు ఇచ్చి అందరూ కూడా ఏజెంట్గా కూర్చోబెట్టాలని నా యొక్క విజ్ఞప్తి. ఇట్లు మీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ DCC అధ్యక్షుడు.